మూవీ వాల్ ఛానల్ చూసే వాళ్ళు వాట్సాప్ స్టేటస్ పెట్టండి చాలు, అతి త్వరలో ఛానల్ ట్రెండింగ్లో ఉంటుంది. Thank you movie wall. నిజమే, నేను నేను మళ్ళీ చెప్తున్నా, నాకు నిన్న ఒక ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ఫోన్ చేసిండు. ఈ మొత్తం ఆయన టోటల్గా ఈ ఛానల్స్ అని చూస్తాడట. తీన్మార్ మల్లన్న ఛానల్ చూస్తాడట, తొలి వెలుగు రఘు ఛానల్ చూస్తాడట, ఇంకో ఎక్స్వైజెడ్ ఛానల్స్ కూడా చూస్తాడట. కొన్ని కొన్ని అంటే రోజు కాకుండా కొన్ని కొన్ని అంశాల మీద చూస్తాడట. అని నిన్న నాకు ఫోన్ చేసిండు. కాశ్మీర్ అంశం గురించి నాకు తెలిసి నీకున్నంత అవగాహన, ఈ ఇప్పుడు ఏదైతే తీన్మార్ మల్లన్న, రఘు వీళ్ళు సోకాల్డు అని చెప్తున్న వాళ్ళు ఎవ్వడికి తెలియదు, నువ్వు అంత అద్భుతంగా వివరించినావు, నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది నన్ను. ఆయన ఎక్కడ ఏపీ మళ్ళీ ఆయన చాలామంది ఫోన్ చేసిండు. మన మీద కూడా ఎందుకు మనల్ని డీగ్రేడ్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయంటే, నేను బహుజన బిడ్డను కాబట్టి నా మీద డీగ్రేడ్ జరిగే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, మీ వాట్సాప్ స్టేటస్లో మన మార్నింగ్ న్యూస్ని పెట్టుకోండి. నేను చెప్పే సబ్జెక్టు నిజమైన సబ్జెక్టు, చరిత్రను తవ్వుతున్న సబ్జెక్ట్ అది. కాబట్టి ఇక్కడ మూవీ వాళ్ళు పెట్టింది వందకు వంద శాతం నిజం. మీరు ఇప్పుడు ఎవరైతే రెండు వందల మంది వచ్చిన లైవ్లకు మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోర్రి, నా మీద ప్రేమతోటి కాదు, ఈ న్యూస్లో చెప్పే నిజాల కోసం పెట్టుకోర్రి. Chiluka Praveen మీరు ప్రేమించవలసిన అవసరం లేదు, Chiluka Praveen మీరు నమ్మవలసిన అవసరం లేదు. కానీ చెప్తున్న వాస్తవాలను ప్రజలు తెలవడానికి మాత్రం మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి అని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో కాండి.